విపరీతమైన ధన ఆకర్షణ, జన వశీకరణ కలిగి అన్ని పనుల్లో విజయం సాధించడానికి, న్యాయబద్ధమైన అన్ని కోరికలు తీరడానికి మన ప్రాచీనులు ఎన్నో రెమెడీస్ చెప్పడం జరిగింది. తాళపత్ర గ్రంథాల్లో పొందుపరచి రాబో తరాల వారి కోసం అందించడం జరిగింది. వాటిని సేకరించి మీకోసం వీడియోల రూపంలో అందిస్తూ వస్తున్నాను. ఇక ఈ వీడియోలో రవి పుష్యమి యోగంలో, అంటే ఆదివారం పుష్యమి నక్షత్రం కలిసి వచ్చిన రోజున సేకరించాల్సిన వేర్లు, వాటితో ధన ఆకర్షణ, జన వశీకరణం కోసం తాయెత్తు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం రండి. ప్రకృతిలో మనకు ఎన్నో రకాల ఔషధ గుణాలతో నిండిన మొక్కలు లభిస్తున్నాయి. వీటితో మన ఆరోగ్యం బాగు చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రకృతిలో ఉన్న కొన్ని మొక్కలకు అతీత శక్తులు ఉన్నాయని, వాటి ఆధారంగా మన సమస్యలకు పరిష్కారం చేసుకోవచ్చని, ఇబ్బందుల నుండి బయటపడవచ్చని ప్రాచీనులు చెప్పిన విషయాలను బట్టి తెలుస్తోంది. అయితే.